భారత్తో వాణిజ్య ఒప్పందాలను ట్రంప్ కావాలనే కాలయాపన చేస్తున్నాడు. అమెరికాకు భారత్ చేసే ఎగుమతుల్లో కీలకమైనవి వజ్రాలు, ఔషధాలు, ఇంజనీరింగ్ గూడ్స్. వాటిపైన ఇప్పుడు ట్రంప్ సుంకాలను విధిస్తున్నాడు. డీల్ ఈ రోజు రేపు అంటూ ట్రంప్ గేమ్స్ ఆడుతున్నాడు. ట్రంప్ ఆటలకు చెక్ పెట్టేందుకు మోడీ భారీ ప్లానే వేశారు. బ్రిటన్తో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కుదుర్చుకొని ట్రంప్కు మోడీ షాక్ ఇచ్చారు. నీవు లేకపోయినా మేం వ్యాపారం చేసుకోగలమని ప్రధాని మోడీ తేల్చి చెప్పారు. ట్రంప్ నీకు భయపడేది లేదని సంకేతాలిచ్చాడు. అసలు బ్రిటన్ ట్రేడ్ డీల్లో ఏముంది? ఏ ఏ బ్రిటన్ వస్తువులు ఇండియాకు రానున్నాయి? భారత్ ఎలాంటి వస్తువులను బ్రిటన్కు ఎగుమతి చేయనుంది? Let's watch.
ఎఫ్టీఏతో భారత్కు ప్రయోజనం ఏంటి? ఏ బ్రిటిష్ వస్తువులు భారత్కు రానున్నాయి? యూకేకు భారత్ ఏవి ఎగుమతి చేస్తుంది? జూలై ప్రారంభంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విదేశీ పర్యటనకు వెళ్లొచ్చారు. 5 దేశాల్లో దాదాపు 8 రోజుల పాటు పర్యటించారు. ప్రధాని మోడీకి ఇదే అతి పెద్ద పర్యటన. దీని తర్వాత తాజాగా మోడీ మరోసారి విదేశీ పర్యటనకు వెళ్లారు. తాజాగా యూకేలో 24 గంటల పర్యటన ముగిసింది. 23న సాయంత్రం లండన్లో అడుగుపెట్టిన మోడీ 24న సాయంత్రం తిరిగి అక్కడి నుంచి మాల్దీవులకు బయలుదేరారు. అయితే మోడీ యూకే పర్యటనలో ఏం జరిగింది? ఈ పర్యటనతో భారత్కు ఎలాంటి అవకాశాలు వస్తాయి? మోడీ యూకేలో అడుగుపెట్టగానే ఎప్పటిలాగే భారతీయ సమాజాన్ని కలిశారు. కానీ ఈసారి తక్కువ సమయం ఉన్నందున వేడుకలకు ఎక్కువ సమయాన్ని మోడీ కేటాయించలేకపోయారు. ఎందుకంటే ఈ పర్యటన కేవలం వాణిజ్యానికి సంబంధించింది. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఎఫ్టీఏ కోసం ప్రధాని నరేంద్ర మోడీ యూకేకి వచ్చారు. నిజానికి మేలోనే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కు ఇరు దేశాలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. అయితే తాజాగా ఈ ఒప్పందంపై ఇరు దేశాల వాణిజ్య శాఖ మంత్రులు సంతకాలు చేశారు. భారత్ యూకే మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం బ్రిటన్ ప్రధాని కియర్ స్టామర్ స్వస్థలం చెక్కర్స్లో జరిగింది. చెక్కర్స్ లండన్ శివారు ప్రాంతం. ఫ్రీ ట్రేడ్ డీల్పై సంతకం చేసిన తర్వాత ఇరువురు నాయకులు మీడియాతో ప్రసంగించారు. ముందుగా ఇరు దేశాధినేతల ప్రకటనలు చూద్దాం. ఆపై ట్రేడ్ డీల్ ఒప్పందాన్ని చూద్దాం. యూకే ఇండియా వాణిజ్య ఒప్పందాన్ని చారిత్రక మైలురాయిగా ప్రధాని మోడీ అభివర్ణించారు. ప్రధానంగా భారతీయ వస్త్రాలు, పాదరక్షలు, రత్నాల పరిశ్రమకు సహాయపడుతుందని ప్రధాని మోడీ వెల్లడించారు. వాణిజ్యం తర్వాత తీవ్రవాదంపై ప్రధాని మోడీ తమదైన శైలిలో స్పందించారు. యూకేలో ఎందుకు తీవ్రవాదుల గురించి మాట్లాడారు అంటే ఖలిస్తానీ వేర్పాటువాదులకు బ్రిటన్ నిలయం. అందుకే ఇంగ్లీష్ గడ్డ నుంచే ఖలిస్తానీలకు ప్రధాని మోడీ వార్నింగ్ ఇచ్చాడు. అయితే ఈ విషయం ప్రపంచానికి తెలియాలని మోడీ మళ్లీ ఇంగ్లీష్లోకి మారారు. ప్రజాస్వామ్యాన్ని అణగదొక్కడానికి ప్రజాస్వామ్య స్వేచ్ఛల్ని దుర్వినియోగం చేసేవారిని వదిలిపెట్టేదే లేదని తేల్చేశాడు.
दोहरे मापदंडों का कोई स्थान नहीं है। हम इस बात पर भी सहमत हैं कि एक्सट्रीमिस्ट विचारधारा वाली शक्तियों को डेमोक्रेटिक फ्रीडम का दुरुपयोग नहीं करने दिया जा सकता। Those who misuse Democratic freedoms, to undermine democracy itself, must be held account.
ఉగ్రవాదం తర్వాత ప్రధాని మోడీ క్రికెట్ పైన స్పందించారు. ప్రస్తుతం భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య మాంచెస్టర్లో టెస్ట్ మ్యాచ్ జరుగుతోంది. రెండు దేశాల మధ్య సంబంధాన్ని నిర్వచించడానికి ప్రధాని మోడీ క్రికెట్ను ఉపయోగించారు. రెండు దేశాలకు క్రికెట్ కేవలం ఒక ఆట మాత్రమే కాదని, ఇది ఒక అభిరుచి అని, ఇరు దేశాల భాగస్వామ్యానికి గొప్ప వారధి అని మోడీ తెలిపారు. ఇరు దేశాల మధ్య కొన్ని స్వింగ్స్, మిస్సింగ్స్ ఉండొచ్చన్నారు. కానీ రెండు దేశాలు నేరుగా పందెం వేస్తాయని ప్రధాని నవ్వులు పూయించారు. భారీ స్కోరుతో గొప్ప భాగస్వామ్యాన్ని తాము నిర్మించడానికి కట్టుబడి ఉన్నామని ప్రధాని మోడీ చెప్పారు.
टेस्ट सीरीज के दौरान तो क्रिकेट का उल्लेख तो करना ही पड़ता है। For both of us, cricket is not just a game, but a passion and also a great metaphor for our partnership. There may be a swing and a miss at times, but we always play with a straight bat. We are committed to building high scoring, solid partnership.
UK ప్రధానమంత్రి కియర్ స్టార్మర్ సైతం స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని ప్రశంసించారు. $800 కోట్ల విలువైన పెట్టుబడులు ఈ డీల్తో వస్తాయని తెలిపారు. నిజానికి స్టామర్కు ఈ డీల్ చాలా ముఖ్యమైనది. బ్రెగ్జిట్ తర్వాత యూకే తన వాణిజ్య సంబంధాలను తిరిగి కొత్తగా నిర్మించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. బ్రెగ్జిట్ తర్వాత ఇంగ్లీష్ దేశం భారీ ఒప్పందాలను చేసుకోలేదు. బ్రెగ్జిట్ అంటే యూరోపియన్ యూనియన్ నుంచి బ్రిటన్ తప్పుకోవడమే. అందుకే ఇప్పుడు కియర్ స్టామర్కు భారీ వాణిజ్య భాగస్వామ్యాల అవసరం ఏర్పడింది. అందులో భాగంగానే రెండు భారీ ఒప్పందాలను కుదుర్చుకున్నాడు. మొదటిది అమెరికాతో, రెండోది భారత్తో. బ్రెగ్జిట్ తర్వాత భారత్తో జరిగిన ఫ్రీ ట్రేడ్ డీలే అతిపెద్ద ఒప్పందమని యూకే ప్రధాని తెలిపాడు. ప్రధాని మోడీకి స్టామర్ ధన్యవాదాలు తెలిపాడు.
Look, and we both know this is the biggest and most economically significant trade deal that the UK has made since leaving the EU. And I think I can say that it's one of the most comprehensive deals that India has ever done. So thank you, Prime Minister, for your leadership and for your pragmatism.
అయితే మోడీ యూకే పర్యటనలో ఇరువురు నాయకులు హాజరయ్యారు. కానీ ఈ సమావేశానికి ఒక్కరు మాత్రం గైర్హాజరయ్యారు. ఆ వ్యక్తి ట్రాన్స్లేటర్. ట్రాన్స్లేటర్ లేకపోవడంతో ప్రత్యామ్నాయంగా వేరే వారిని అప్పటికప్పుడు అనువాదకురాలిగా ఏర్పాటు చేశారు. అయితే ఆమె హిందీ ట్రాన్స్లేషన్లో ఇబ్బంది పడ్డారు. ఈ విషయం గుర్తించిన ప్రధాని మోడీ ఇబ్బంది పడకండి, అక్కడక్కడ ఇంగ్లీష్ పదాలు ఉపయోగించవచ్చని అన్నాడు. అనువాదకురాలు క్షమాపణలు చెప్పగా పర్లేదంటూ మోడీ పరిస్థితి చక్కదిద్దారు. ఇదంతా గమనించిన బ్రిటన్ ప్రధాని స్టామర్ చిరునవ్వులు చిందించారు.
और ये सॉरी, Apologies. ये इंडिया और यहाँ के कंज्यूमर के लिए बहुत अच्छा रहेगा और ये दोनों देशों में जो बातचीत होगी, ट्रेड होगी, जो बढ़ेगा।
Don't bother, you can use English word in between. Don't worry about it. <laughs>
Sorry, His Excellency.
ఇక బ్రిటన్ ఇండియా మధ్య కుదిరిన ఒప్పందం గురించి చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే స్వేచ్ఛ వాణిజ్య యుద్ధం చాలా ప్రతిష్టాత్మకమైనది. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం అంటే వాణిజ్యం స్వేచ్ఛగా ఉండేలా సుంకాలు తగ్గించడం లేదా తొలగించడమే. భారత్ బ్రిటన్ మధ్య ఎస్టీఏ కూడా అలాంటిదే. ప్రస్తుతం భారత్ యూకే ద్వైపాక్షిక వాణిజ్యం 5,600 కోట్ల డాలర్లు. ఫ్రీ ట్రేడ్ డీల్తో ఈ వాణిజ్యానికి అదనంగా 3,400 కోట్ల డాలర్లను జోడించనున్నారు. అంటే ఏటా 3,400 కోట్ల డాలర్ల వాణిజ్యం అదనంగా జరగనుంది. 2030 నాటికి ఈ వాణిజ్యాన్ని 12,000 కోట్ల డాలర్లకు, 2040 నాటికి 16,000 కోట్ల డాలర్లకు చేర్చాలని ఇరు దేశాలు లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఈ ఒప్పందం కింద ఎలాంటి ప్రయోజనాలుంటాయి? బ్రిటన్కు భారత్ చేసే ఎగుమతులకు 99% సుంకాలు ఉండవు. అంటే దాదాపు సుంకాలు ఉండవన్నమాట. అందుకు బదులుగా బ్రిటిష్ దిగుమతులపై భారత్ 64% సుంకాలను తగ్గించింది. బ్రిటన్ దిగుమతులపై భారత్ 15% సుంకాలను విధించేది. ఇప్పుడు ఆ సుంకాలు 3%కి చేరుకున్నాయి. తక్కువ సుంకాలుంటే రెండు దేశాల్లో ఉత్పత్తులు చౌకగా లభిస్తాయి. చౌకైన ఉత్పత్తులకు ఎక్కువ డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ ఎక్కువైతే వాణిజ్యం కూడా భారీగా పెరుగుతుంది. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాల లక్ష్యం ఇదే. ఇక రత్నాలు, ఆభరణాలు వంటి భారతీయ పరిశ్రమలకు ఎఫ్టీఏ నుంచి ప్రయోజనం పొందే ఛాన్స్ ఉంది. భారత ఎగుమతులు రెట్టింపవుతాయని అంచనా వేస్తున్నారు. భారత రత్నాలు, ఆభరణాల ఎగుమతులు 250 కోట్ల డాలర్లకు చేరుకుంటాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక ఎఫ్టీఏతో ప్రయోజనం పొందే మరో రంగం దుస్తులు. ప్రస్తుతం వియత్నాం, బంగ్లాదేశ్ వస్త్రాల ఎగుమతులు భారత మార్కెట్కు గట్టి పోటీని ఇస్తున్నాయి. సుంకాలు తక్కువ కావడంతో ఈ రెండు దేశాలకు భారత్ నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. ప్రస్తుతం యూకే దిగుమతి చేసుకునే వస్త్రాల్లో భారత్ వాటా కేవలం 6% మాత్రమే ఉంది. రాబోయే రోజుల్లో వస్త్ర వాణిజ్యం 12%కి చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. ఆభరణాలు, వస్త్రాలు తర్వాత కీలకమైన భారత ఎగుమతుల్లో ఇంజనీరింగ్ వస్తువులు, ఇందులో కార్ల విడిభాగాలు, యంత్రాలు ఉంటాయి. 2030 నాటికి ఈ ఎగుమతులు రెట్టింపవుతాయని, వాటి విలువ 750 కోట్ల డాలర్లకు చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. చివరగా సీ ఫుడ్స్ ఉన్నాయి. ప్రస్తుతం యూకే నుంచి భారత్ దిగుమతి చేసుకునే సీ ఫుడ్స్ 3% కంటే తక్కువగా ఉన్నాయి. కేవలం 10 కోట్ల డాలర్ల సీ ఫుడ్ మాత్రమే భారత్ దిగుమతి చేసుకుంటోంది. వచ్చే ఏడాది నాటికి సీ ఫుడ్ దిగుమతుల రెట్టింపై 20 కోట్ల డాలర్లకు చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. నిజానికి ఇవన్నీ శ్రమతో కూడిన రంగాలే. ఇవన్నీ చాలా మందికి ఉపాధిని కల్పిస్తాయి. అందుకే రెండు దేశాలు ఈ ఒప్పందాన్ని వ్యూహాత్మకమైనదిగా భావిస్తున్నాయి. డిమాండ్ అధికమైతే కంపెనీలు ఉత్పత్తిని పెంచుతాయి. ఉత్పత్తిని పెంచాలంటే మరికొందరిని ఉద్యోగులుగా తీసుకోవలసి వస్తుంది. వాస్తవానికి యూకే ఇండియా ట్రేడ్ డీల్ కేవలం ఉత్పత్తిదారుల గురించి మాత్రమే కాదు, వినియోగదారులకు కూడా సహాయపడుతుంది. ఏమిటా సహాయం అంటే, ఇక నుంచి బ్రిటిష్ వస్తువులు చాలా చౌకగా లభిస్తాయి. ఉదాహరణకు బ్రిటన్ స్కాచ్ విస్కీని తీసుకుందాం. ఒప్పందానికి ముందు దీనిపై 150% సుంకాలు ఉన్నాయి. ఎఫ్టీఏతో ఈ సుంకం సగానికి తగ్గింది. ప్రస్తుతం బ్రిటిష్ స్కాచ్ విస్కీపై 75%కి సుంకాన్ని తగ్గించారు. సో ధరలు సరసంగా మారుతున్నాయి. ఇది Aston Martin, Jaguar, Land Rover వంటి బ్రిటన్ ఆటో కార్ల కంపెనీలకు ప్రయోజనం చేకూరుస్తుంది. సుంకాల కోతతో బ్రిటన్లో తయారయ్యే చాక్లెట్లు, బిస్కెట్లు, సౌందర్య సాధనాలు వంటి వస్తువులు కూడా భారత్లో చౌకగా లభించనున్నాయి. అయితే బ్రిటన్ పాల ఉత్పత్తులు, నూనెలు, పండ్లపై మాత్రం సుంకాలు కొనసాగుతాయి. ఎందుకంటే భారత్లో అధికంగా వ్యవసాయ సమాజమే ఉంటుంది. అందువల్ల ఎఫ్టీఏ నుంచి వాటిని దూరంగా ఉంచారు. భారత్ బ్రిటన్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంలో అన్నింటికీ మించి ఇక్కడ ఓ సందేశం ఉంది. అదే స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం. ట్రంప్ సుంకాలతో రెచ్చిపోతున్నాడు. అదే సమయంలో రెండు ప్రధాన ఆర్థిక వ్యవస్థలైన భారత్, యూకే స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని చేసుకున్నాయి. సానుకూలంగా కలిసి ముందుకు వెళ్లేందుకు నిర్ణయం తీసుకున్నాయి.